ఈ ఒక్క విషయంలో మాత్రం నువ్వు చాలా సూపర్బ్ తనూజ అంటూ కింగ్ నాగార్జున గారు తనూజని పొగడ్తలతో ముంచెత్తారట. ఇక ఈ వారమంతా హౌస్లో తనూజ కంటెస్టెంట్స్ అందరికీ ఫుడ్ సరిపోవాలని చాలా తహతహలాడింది. అదే విషయాన్ని హౌస్మేట్స్ అందరికీ కింగ్ నాగార్జున గారు తెలియజేశారట. కడుపు నిండా ఒకే రోజు తింటే మిగిలిన 6 రోజులు ఏం తింటారు అని ప్రశ్నించారట. హౌస్లో ప్రతి ఒక్కరికి ప్రతిరోజు సరిపడినంత కాకపోయినా కడుపుకి కాస్తో కూస్తో తిండి వెళ్ళాలి అనే ఆలోచనతో ఇక తనూజ మీ అందరి కోసం ఆలోచిస్తే మీరు తనూజకి ఎగెనిస్ట్ అయి బిహేవ్ చేశారు. నిజంగా తనూజ నువ్వు తినకపోయినా వేరే వాళ్ళ కడుపు నింపడం కోసం నీ ప్లేట్ నుంచి అందరికీ ఇవ్వాలి అనుకోవడం, అలానే అందరి విషయంలో ఈక్వాలిటీని మెయింటైన్ చేశావే తప్ప ఎవ్వరి కోసం కూడా అంటే ఈమె నాకు క్లోజ్ అని ఈమెకు ఎక్స్ట్రా ఇస్తాను అని అయితే నువ్వు అస్సలు అనుకోలేదు. ఆ విషయంలో నువ్వు అయితే మాత్రం నువ్వు చాలా గ్రేట్ అమ్మా. అసలు నీకు ఎన్నిసార్లు హ్యాట్స్ ఆఫ్ చెప్పినా తక్కువే అంటూ కింగ్ నాగార్జున గారు ఈ వారం తనూజ అందరికీ ఈక్వాలిటీ చూపించడం, ఫుడ్ సరిపోకపోయినా పర్వాలేదు వారం మొత్తం ఫుడ్ తినాలి అనుకోవడం
కింగ్ నాగార్జున గారు పొగిడారట. మరి కింగ్ నాగార్జున గారు చెప్పిన ఈ మాటలపై మీ ఫీలింగ్ ఏంటి?